Praise the lord అండి. అందరికీ ప్రభుపేట వందనాలు తెలియపరుచుకుంటున్నాను. మన నిస్సి మినిస్ట్రీస్లో మరో భాగము హెల్పింగ్ హ్యాండ్ చారిటబుల్ ట్రస్ట్. ఈ ట్రస్ట్ స్థాపించడానికి గల కారణం నేను సాక్ష్యంలో ముందుగానే మీకు తెలియపరిచాను. దేవుడు ఏదైతే చూపించాడో అనాథ పిల్లల కొరకు, దిక్కులేని వారి కొరకు, అలాగే పూర్ పీపుల్ కొరకు పరిచర్య చేయాలనే ఆలోచన ఆసక్తితో ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించామండి. మరి అనేక మంది పిల్లలకు, పెద్దవారికి, అలాగే మెయిన్ ఏంటంటే చాలామంది ఈరోజు ఆహారం కొరతతో ఎంతోమంది ఉన్నారు. అటువంటి వారిని కూడా చేర్చుకొని వారికి ఆదరణ కలుగ చేయడానికే ఈ చారిటబుల్ ట్రస్ట్ని ప్రారంభించడం జరిగింది. దేవుడు దీన్ని అధికంగా దీవించి ముందుకు తీసుకెళ్లాలని మీరు అందరూ ప్రార్థన చేసి సహకరించవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాను. God bless you all. Praise the Lord. Hallelujah. అందరికీ వందనాలు. ప్రభు యేసుక్రీస్తు వారి శుభనామంలో మరొకసారి మీ అందరినీ ఈ విధంగా కలుసుకోవటానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి మహా కృపగల దినమును బట్టి దేవునికి మహిమ, ఘనత, కీర్తి, ప్రభావం ఆరోపిస్తూ ఉన్నాను. ప్రియులరా, అందరూ కూర్చున్నారా? అందరూ కూడా సిద్ధంగా ఉన్నారా? ఈరోజు మనం ప్రార్థనతో ఈ యొక్క వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రియులారా, ఎవరైనా అనారోగ్యాలతో ఉన్నా కూడా మీరు టీవీ వద్దకు రండి, చెప్పుచున్న వాక్యాన్ని హృదయపూర్వకంగా వినండి. తరువాత నేను ప్రార్థన చేసినప్పుడు నాతో కలిసి మీరు కూడా ప్రార్థన చేయండి. కలిసి ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా పరలోకపు తండ్రి, జీవము కలిగిన మా యేసు ప్రభువా, నీ పాద పద్మములకు స్తోత్రాలు. ఆయన మరి యొక్క సాయంకాల వేళలో ఆ దేవాని పాదాల దగ్గరికి వస్తూ ఉన్నాం. ఈ దినమునైనా మీరు మీ వాక్యము ద్వారా మాతో నాతో సూటిగా తేటగా మాట్లాడండి. మీరు మాట్లాడుతున్న ప్రతి మాట మమ్మల్ని ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా అభివృద్ధి పరచగలుగుటకు నాయన నీ వాక్కును మాలోనికి పంపండి దేవా. తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లించుచు ఉన్నాను. అలాగే నాయన, ఎంతమంది అయితే బిడ్డలు అనారోగ్యాలతో వచ్చి స్థలంలో కూర్చున్నారో, ఎంతమంది అయితే శ్రమల్లో ఉండొచ్చి ప్రభు నీ వాక్యం వింటున్నారో, ఎంతమంది అయితే తండ్రి బలహీనతలతో వచ్చి నీ పాద సన్నిధిలో కూర్చున్నారో వారందరి కొరకు నేను ప్రార్థన చేయుచున్నాను. ఇదిగో వాక్యం విత్తబడుచు ఉండగా, వాక్యం వారు వినుచు ఉండగా, వారు హృదయంలోనికి అయా మీ వాక్యం ప్రవేశించి వారిని పరిశుద్ధులుగా చేయమని, వారి పాపములను శాపములను కొట్టివేసి వారికి సంపూర్ణ స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యాలు దయచేయమని అయా ఈ మాటలు ప్రభువా జీవపు ఊటలుగా వారిలోనికి ప్రవహించును గాక. నీ మాటలు వినుచుండగా వారిలో బలమైన కార్యములు జరుగును గాక అని ప్రార్థన చేయుచున్నాను. నాయన, మీరే ప్రతి ఒక్కరితోనూ కూడా సూటిగా మాట్లాడమని నాయన, ఈ వాక్యము తండ్రి ప్రతి వారి జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించేదిగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the lord. ప్రియులారా, అందరూ కూడా బాగున్నారా? దేవునికే మహిమ కలుగును గాక. ఈ దినము మరొక వాక్య ధ్యానంతో మనము ముందుకు వెళదాం. ప్రియమైనటువంటి దేవుని కుటుంబమా, మరి అందరూ కూడా వాక్యము వినటానికి సిద్ధంగా ఉండాలని ప్రభు నామములో మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మనము దేవుని యొక్క విశిష్టత అయినటువంటి పరిశుద్ధత కొరకు ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. ఆయన స్వభావము, ఆయన లక్షణములు పరిశుద్ధమైనవి. ఆయన నివసించిన స్థలము, ఆయన మాట పరిశుద్ధం అని మనము ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాం. ప్రజలందరినీ పరిశుద్ధులుగా జీవించాలనేది పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆశ, ఆసక్తి అయి ఉన్నది. ఎందుకంటే ఆయన అంటాడు, నేను పరిశుద్ధుని గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి, పరిశుద్ధులై ఉండుడి. అసలు ఈ పరిశుద్ధత, అసలు పరిశుద్ధత అంటే ఏంటి, పరిశుద్ధంగా జీవించడం అంటే ఎలా అనే అంశాలను మనము కూలంకషంగా ధ్యానం చేసుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి నిర్గమకాండము 13వ అధ్యాయం 2వ వచనంలో ఒక చక్కని మాట వ్రాయబడి ఉంటుంది, మనం చదువుదాం. మోసే ప్రజలతో ఇట్లనెను, మీరు దాసగృహమైన ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన దినమును జ్ఞాపకం చేసుకొనుడి. యెహోవా తన బాహుబలము చేత దానిలో నుండి మిమ్మల్ని బయటికి రప్పించెను. పులిసినదేదియు తినవద్దు. హల్లెలూయా. ఇక్కడ దేవుడు మాట్లాడుచున్నాడు తన సేవకుడైన మోషే ద్వారా. ఆ పై వచనాన్ని మనం చదివితే 2వ వచనంలో, ఇశ్రాయేలీయులలో మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా ప్రతి తొలుచూలు పిల్లను నాకు ప్రతిష్ఠించుము, అది నాదని చెప్పెను. హల్లెలూయా. దేవుడైన యెహోవా బానిస జీవితాలు జీవించి రమారమి 435 సంవత్సరాలు వారి యొక్క బానిసత్వంలో ఉన్నటువంటి తన ప్రజలను తన బాహుబలము చేత, ఆయన అదే అంటున్నాడు అక్కడ, తన ప్రజలైన ఇశ్రాయేలీయులను తన బాహుబలము చేత దానిలో నుండి రప్పించినటువంటి దినమును ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. అంతకు ముందుగా ఆయన ఏమంటాడంటే, మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా ప్రతి తొలుచూలు పిల్లలను నాకు ప్రతిష్ఠించము, అది నాది అని దేవాతి దేవుడు తన యొక్క దాసులైనటువంటి మోషే ద్వారా యెహోవా తన ప్రజలైన ఇశ్రాయేలీయులతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు తన ప్రజలను ప్రథమ ఫలం, ప్రథమము, మొట్టమొదటిది కుమారులైనను కుమార్తెలైనను లేకపోతే పశువులైనను ఆయన ఏమంటాడంటే అది నాది, నాకు దాన్ని మీరు ప్రతిష్ఠించాలి అంటున్నాడు. ఆ ప్రతిష్ఠించబడినటువంటిది నాది, కనుక దాన్ని మీరు వ్యర్థముగా ఉపయోగించటానికి లేదు. తర్వాత అంటాడు ప్రజలతో ఆయన అంటున్న మాట ఏంటంటే, మీరు దాస్య గృహము నుంచి, ఎందుకంటే మీరు శ్రమ పొందినటువంటి ఆ ఇనప కొలిమి ఎలాగైతే కాలుచు అందులో ఇనుమైనా కూడా కరిగిపోతుందో అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో నుంచి నేను మిమ్మల్ని విడిపించాను, శ్రమల కొలిమిలో నుంచి మిమ్మల్ని నేను విడిపించాను. కనుక మీరు మొట్టమొదటిగా నా కొరకు మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోనండి. ప్రతిష్ఠిత జనముగా ఉండాలి, ప్రతిష్ఠించబడిన జనముగా నువ్వు ఉండాలనేది దేవాతి దేవుని యొక్క ఉద్దేశం. వారిని పరిశుద్ధపరచబడాలని, ప్రతిష్ఠించుకోవాలని దేవుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ప్రియులారా, దేవుడు మనలను తన స్వరక్తం ఇచ్చి తన ప్రాణమును మన కొరకు దానముగా చేసి మనలను కొనుక్కొని ఆయన ప్రియకుమారులుగా ప్రియకుమార్తెలుగా ఆయన చేసుకున్నందుకు మనల్ని మనం ఆయన కొరకు ప్రతిష్ఠించుకోవాల్సిన వారమై ఉన్నాం. ప్రియులారా, పాత నిబంధన కాలంలో ప్రథమ ఫలము, ప్రప్రథమమైన దాన్ని దేవుని కొరకు వారు ప్రతిష్ఠించుకోవాలని వారు ఎలాగైతే ఆనాడు మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలు గురించి మాట్లాడి ఉన్నారో, నేటి దినములో నేను మరి యెహోవా దేవుడు తన కుమారుడిని యేసుక్రీస్తు ద్వారా మనలను కూడా తన కొరకు ప్రతిష్ఠింప చేయాలనేది ఆయన యొక్క కోరిక అయి ఉన్నది. ఈరోజు చూడండి, చాలా మంది దేవుని ప్రజలమని అనుకుంటారు కానీ పరిశుద్ధంగా జీవించడానికి ఇష్టపడరు. కానీ దేవుని యొక్క ఉద్దేశము అది కాదు. దేవుని మాట పరిశుద్ధమైనది. దేవాది దేవుడు పరిశుద్ధమైన దేవుడు, ఆయన పరిశుద్ధుల మధ్యలో నివసించేవాడై ఉన్నాడు కనుక మనము పరిశుద్ధులుగా ఉండాలి. మనం ఎప్పుడైతే పరిశుద్ధులుగా ఉంటామో మన మధ్యలో ఆయన నివాసం చేయటానికి సిద్ధంగా ఉంటాడు. అందుకే ఇశ్రాయేలీని పరిశుద్ధపరచుకోమంటున్నాడు, ప్రతిష్ఠించుకోమంటున్నాడు. మీరు నా కొరకు ప్రతిష్ఠించుకుంటే నేను మధ్యలో నివాసం చేస్తాను అని. రెండవదిగా చూస్తున్నప్పుడు యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయము 5వ వచనంలో చూస్తే, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమయ్యేలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపబడక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భములో నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అని పరిశుద్ధ గ్రంథంలో నుంచి మన కొరకు వ్రాయబడి ఉన్నది. హల్లెలూయా. ఎంత చక్కని మాట చూడండి. దేవాతి దేవుడు మనల్ని చూసేటట్టు ప్రియులారా, ఆయన చూచి మనలను ఏర్పరచుకున్నాను అంటాడు. ఆయన అంటాడు, నేను నిన్ను గర్భములో రూపింపక ముందే నిన్ను ఎరిగి ఉన్నాను, నీవు పుట్టక ముందే నిన్ను ప్రత్యేకించుకున్నాను. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు కదా, ఎంత మంచి దేవుడు కదా. నా ప్రియ సహోదరుడా సహోదరి, నీవు నేను నువ్వు ఎవరైనా సరే నువ్వు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతికి సంబంధించిన వ్యక్తివైనా దేవుడు నీ తల్లి గర్భములో నిన్ను రూపింపబడక మునుపే ఆయన కన్నులు నిన్ను చూసాయన్న సత్యాన్ని నువ్వు ఎంత మాత్రమునో మర్చిపోకూడదు. హల్లెలూయా. ఎంత మాత్రం మర్చిపోకూడదు. రూపించక ముందే, రూపొందించే ముందే. ఒకసారి మనం చూస్తే 139 కీర్తనలు 13వ వచనం చూస్తే, నా అంతరంగాన్ని సృజించేది నీవే, తల్లి గర్భంలో నన్ను రూపించింది నీవే అంటాడు భక్తుడైన దావీదు. ఎంత చక్కగా మరి ఆయన మాట్లాడుతున్నాడు కదా. 139వ కీర్తన 16వ వచనాన్ని మనం ధ్యానించినట్లయితే అక్కడ ఒక చక్కని మాట వ్రాయబడి ఉంటుంది ప్రియులారా. నేను పిండమనై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. ఎంత చక్కని మాట కదా, ఎంత చక్కని మాట కదా. దేవుడు మనల్ని చేయటమే కాదు కానీ మనం జీవించే సంవత్సరాలను కూడా నిర్దేశించాడు. చూస్తే 39వ కీర్తనలో మనం చూస్తే, యెహోవా నా అంతరము గురించి నాకు తెలియచేయు, నేను ఎంతకాలం బ్రతుకుతానో, ఎప్పుడు గతించిపోతానో తెలుసుకోవాలనుకుంటున్నాను అంటాడు భక్తుడు. ఎంత గొప్ప సంగతి అండి. చూడండి ఒక మాట, యోబు గ్రంథంలో 14వ అధ్యాయము 5వ వచనాన్ని కూడా మనం ఒకసారి చూస్తే, నరుల ఆయుష్ కాలము పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది, మించజాలని వయస్సు పరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావు. హల్లెలూయా. యోబు మాట్లాడుతున్నటువంటి మాటను మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. హల్లెలూయా. అయితే ఈ లోకంలో ఎప్పుడు రావాలో, ఎప్పుడు ఈ లోకం విడిచిపోవాలో దేవాతి దేవునికే చక్కగా తెలిసినటువంటి సత్యాన్ని కూడా మనము ధ్యానము చేసుకోవాలి. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను పిండ రూపంలో ఉన్నప్పుడే ఎరిగి ఉన్నాను, లేకపోతే ఎరిగి ఎన్నుకున్నాను అంటాడు. రోమాపత్రిక 8:29 వచనం చూసినప్పుడు, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరెవరిని ముందు ఎరుగునో వారు తన కుమారునితో సారూప్యము గలవారవుటకు వారిని ముందుగా నిర్ణయించెను. ఎందుకనగా దేవుడు ముందుగానే తను తెలిసిన వారు తన కుమారుని సరిపోలిన రూపము గలవారు కావాలని దేవుడు వారిని ముందుగానే నిర్ణయించాడట. Praise the lord, హల్లెలూయా. దేవుడు వారిని ముందుగానే నిర్ణయించాడు. దేవుడు ముందుగానే వారిని ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే 28వ వచనంలో దేవుడి ఉద్దేశం ఇది, విశ్వాసులను క్రీస్తు స్వరూపంలోనికి మార్చటం దేవుని యొక్క చిత్తం. దేవునిని నమ్ముకున్న నిన్ను నన్ను తన స్వరూపంలోనికి మార్చటం. ఇంతకన్నా ఉన్నతమైన ఉద్దేశం ఏంటి చెప్పండి? ఏమండి, గొప్ప లక్ష్యం మరొకటి ఏమైనా ఉంటుందా? దేవుడు మనలను ఎన్నుకొని ఏర్పరచుకొని ఆయన యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చాలనుకుంటున్నాడు. ఎలాంటి ఉద్దేశం అంటే క్రీస్తు స్వరూప్యంలోనికి, అనగా ఆయన స్వరూపంలోనికి నిన్ను నన్ను మార్చాలనేది దేవుని యొక్క ఉద్దేశం. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 10-13 వచనాలు చూస్తే, ఎందుకంటే ఎవరి కోసం సమస్తము ఉన్నదో, ఎవరి ద్వారా సమస్తము ఉన్నదో, ఆయన అనేక మంది కుమారులను మహిమలోనికి తేవడంలో మహిమలోనికి తేవడంలో. హెబ్రీ పత్రిక ఎంతో చక్కని వివరణ మన కొరకు వ్రాయబడి ఉన్నది. హెబ్రీ పత్రిక మనం చదివితే, ఎవరి నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తము కలుగుచున్నవో, ఆయన అనేకులను కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకును రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణంగా చేయుట ఆయనకు తగును. పరిశుద్ధపరచువారికి అందరికీ ఒక్కటే మూలము. ఈ హేతు చేతను వారిని సహోదరులను పిలుచుటకు ఆయన సిగ్గుపడక నీ నామమును నా సహోదరులకు ప్రచురపరుతును, సమాజము మధ్య నీ కీర్తిని గానము చేతును అనెను. హల్లెలూయా. ఎవరి కోసం సమస్తము దేవుడు చేశాడో, అనేక మంది కుమారులను మహిమలోకి తేవడంలో వారి విముక్తికర్తను బాధల ద్వారా పరిపూర్ణని చేశాడు. అలా చేయడం ఆయనకి తగినదే. ఎందుకంటే పవిత్రపరిచేవాడు, పవిత్రపరచబడ్డవారు ఒకరికే చెందినవారు. అందుచేత ఆయన వారిని గూర్చి సిగ్గుపడడట. హల్లెలూయా. ఆయన సిగ్గుపడే దేవుడు కాదు, సిగ్గుపడే దేవుడు. అనేక మంది కుమారులను తేవడం, దేవుడు మనుషుల మధ్య చేస్తున్నటువంటి దాని అంతట్లో ఆయన ఉద్దేశం ఇదే. ఏంటి ఆ ఉద్దేశం చూద్దాం చూడండి. యోహాను శుభవార్త 17వ అధ్యాయము 22వ వచనం, 17వ అధ్యాయము 22వ వచనంలో ఒక చక్కని మాట వ్రాస్తూ ఉంటుంది, చదువుతున్నాను చూడండి. మనము ఏకమై ఉన్నలాగున వారు ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చితిని. హల్లెలూయా. మనము ఒక్కటేగా ఉన్నట్టు వారు ఒక్కటిగా ఉండేందుకు నీవు నాకు ఇచ్చిన మహిమ నేను వారికి ఇచ్చుచున్నాను. ఎవరికి? నీకు నాకే. మనకు దేవుడు మహిమను ఇవ్వటానికి ఆయన శ్రమలు పొందాడు. నిన్ను నన్ను మహిమలోకి తీసుకురావటానికి ఆయన శ్రమ పొందాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క ఉన్నతత్వాన్ని, దేవునికి ఉన్నతత్వాన్ని మనము కలిగి జీవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పరిశుద్ధపరచాలనేది ఆయన దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. హల్లెలూయా. ఇంకొక విషయాన్ని మనం ఇక్కడ గమనించవలసిన వారమై ఉన్నాం ప్రియులారా. 5వ వచనంలో నీవు పుట్టే ముందే నిన్ను ప్రత్యేకించుకున్నాడట. ప్రత్యేకించుకున్నాడు మనలను. నువ్వు తల్లి గర్భంలో పుట్టక ముందే నీవు నేను దేవుని చేత ప్రత్యేకించబడ్డామన్న సత్యాన్ని మనము మర్చిపోకూడదు. మనలో దేవుడు ప్రత్యేకపరచుకున్నాడు. యెషయా గ్రంథంలో అంటాడు, ద్వీపాలారా నేను చెప్పింది వినండి, దూరముగా ఉన్న జనులారా ఆలకించండి, నేను పుట్టక ముందే యెహోవా నన్ను పిలిచాడు, నా జననము నుంచి ఆయన నేర్పిస్తున్నాడు. ఎంత చక్కని దేవుని వాక్యం అండి, ఎంత మంచి మాట. యెషయా గ్రంథం మనతో యెషయా మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గారు మనతో మాట్లాడుతున్నారు. చూడండి, ఒకసారి చదువుదాం ఆ మాటను కూడా, 49వ అధ్యాయము. ఎందుకంటే మనము వాక్యమే మనకి ఆధారము, వాక్యం లేకుండా మనం ఏ విషయాలు కూడా మాట్లాడడానికి లేదు. చూడండి, ద్వీపములారా నా మాట వినుడి, దూరమునున్నటువంటి జనులారా ఆలకించండి. నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను, తల్లి నన్ను ఒడిలో పెట్టుకొనినది మొదలుకొని ఆయన నా నామము జ్ఞాపకము చేసుకొనెను. ఏమండి, ఎవరిని కూడా ఊరికనే దేవుడు వదిలేయలేదు. ఆయన మనల్ని కూడా ఆయన ఎన్నుకొని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ 1 నుంచి 7 వచనాలు ఈ భాగంలో మనం ఆలోచన చేస్తే, ఈ భాగంలో దేవుడు ప్రత్యేకమైన ఉద్దేశాల కోసం ఇశ్రాయేలును ఎన్నుకున్నానని లోకానికి చెప్తున్నాడు. అయితే 2వ అధ్యాయం 3వ వచనంలో ఎంత ఒక చక్కని మాట రాయబడి ఉంటుంది. 2వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తే, యెషయా గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనంలో ఒక చక్కని మాట మన కొరకు వ్రాయబడి ఉంటుంది. చూద్దాం, చదువుదాం అది కూడా. 2వ అధ్యాయము 3వ వచనం. ఆ కాలమున సియోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేము నుండి యెహోవా వాక్కు బయలు వెళ్ళును. జనములు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదుము రండి. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుచుదుము అని చెప్పుకుందరు. ఇశ్రాయేలీలు ఏమని చెప్పుకుంటున్నారు? ఆయన మార్గములలో లేదా ఆయన త్రోవలలో మనము నడుచుదము అని చెప్పుకుంటారట. ఎవరు వీళ్ళు? దేవుని ప్రజలు. అయితే వారిని ఆ ఉద్దేశాల విషయంలో ఏమైపోయారు? విఫలులయ్యారు. ఇశ్రాయేలీలు పరిశుద్ధతను కోల్పోయారు. అనేక మార్లు, అనేక మార్లు దేవునికి దూరం అయిపోయారు, దేవుని నుండి దూరంగా వెళ్ళిపోయారు. మనం ఆలోచించినట్లయితే 1 నుంచి 7 వచనాలు, 49 యెషయా గ్రంథం 1 నుంచి 7 వచనాలు మనం చూసినప్పుడు 4వ వచనం 5వ వచనం దగ్గరికి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏమైపోయారంటే దేవుని నుండి బాగా వాళ్ళు దూరం అయిపోయారు. అయితే ఇశ్రాయేలు వారిలో ఉంచే ఒకరు వచ్చి ఇశ్రాయేలు తిరిగి దేవుని చెంతకు చేరుస్తాడని, అంతేకాక లోకమంతటికి విముక్తి మూలధారంగా ఉంటాడని చెప్తుంది ఆ 5, 6 వచనాలు. ఈయనెవరట? పరిశుద్ధుడైన దేవుడు, సర్వ సృష్టికి సృష్టికర్త అయిన దేవుడు. కనుక ప్రియమైన దేవుని కుటుంబమా, మనము దేవుని సన్నిధిలో పరిశుద్ధతను ఎంత మాత్రమును కూడా కోల్పోకూడదు. ఈ సత్యాన్ని మనము గ్రహించవలసిన వారమై ఉన్నాము. ఈ సత్యాన్ని మనము గ్రహించవలసిన వారమై మనము ఎంత మాత్రం కూడా పరిశుద్ధతను కోల్పోవటానికి వీలు లేదు. ఎంత మాత్రమును పరిశుద్ధతను కోల్పోవటానికి వీలు లేదు. పరిశుద్ధులుగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు అవకాశాన్ని ఇచ్చాడు. పరిశుద్ధపరచబడినటువంటి దేవుని యొక్క సత్యాన్ని మనము తెలుసుకొని సత్యంలో నడవటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు అవకాశాన్ని ఇచ్చాడు. కనుక నా ప్రియమైన దేవుని కుటుంబమా, మనము పరిశుద్ధపరచబడుటకు నిత్యము కూడా సిద్ధంగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం. మనల్ని దేవుడు ప్రత్యేకపరుచుకున్నాడు, ప్రత్యేకపరచబడ్డాము.
ఇక మూడవదిగా చూసినప్పుడు దేవునికి మనల్ని మనము అంకితం చేసుకోవాలట. దినవృత్తాంతాలు, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 18వ అధ్యాయము 11వ వచనం మనం ఒకసారి చదువుదాం, చూద్దాం. దినవృత్తాంతాలు, రెండవ దినవృత్తాంతాలు 18వ అధ్యాయము 11వ వచనం నేను చదువుతున్నాను. ప్రవక్తలందరూ ఆ ప్రకారముగానే ప్రవర్తించుచు యెహోవా రామోత్గిలాదును రాజు చేతికి అప్పగించును, దాని మీదకు పోయి జయమందుదుము అనిరి. హల్లెలూయా. ఇక్కడ దేవుని ప్రజలు ప్రత్యేకింపబడ్డారు. వారిని వారు ప్రత్యేకించుకున్నందున దేవుడు వారికి అక్కడ విజయాన్ని ఇవ్వడం మనం చూస్తాం. ఈరోజు మనము కొన్ని పరిస్థితుల మీద మనము విజయాలు చూడలేకపోతున్నాం. కుటుంబ వ్యవస్థ మీద కానీ, పిల్లల భవిష్యత్తుల మీద కానీ, మన యొక్క చేతి పనుల మీద కానీ, లేకపోతే మన ఆధ్యాత్మిక జీవితాల మీద కానీ మనము చాలాసార్లు విజయములు చూడలేకపోతున్నాం. ప్రార్థించాలనుకుంటాం, ప్రార్థించలేం. దేవుని కొరకు ఇవ్వాలనుకుంటాం, ఇవ్వలేం. దేవుని పని చేయాలనుకుంటాం, చేయలేం. పిల్లలకు ఒక మంచి భవిష్యత్తుని చూపించాలనుకుంటాం, చూపించలేకపోతాం. కారణం ఏంటంటే మనలో ఏం లేదంటే దేవునికి ఆ అంకిత భావం లేదు. దేవునికి మనల్ని మనం అంకితం చేసుకోలేకపోతున్నాం. దేవునికట మనల్ని మనం ఏం చేసుకోలేకపోతున్నాం? అంకితం చేసుకోలేకపోతున్నాం, సమర్పించుకోలేకపోతున్నాం. అందుకే మనం విజయాలు చూడలేకపోతున్నాం ప్రియులారా. పరిశుద్ధపరచబడటం అంటే ఏంటి? దేవునికి మనల్ని మనము అంకితం చేసుకోవాలి. దేవునికి మనల్ని మనం అంకితం చేసుకోవాలి. పాటలు పాడుతాం మంచిగా, పరిశుద్ధ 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 ప్రభువా, లేకపోతే పరిశుద్ధతను గురించి పాటలు పాడుతాం, బ్రతుకులు మాత్రం ఆ విధంగా లేవు. మన బ్రతుకులు ఆ విధంగా లేవు. అందుకు కారణాన మనము విజయాల కంటే అపజయాలని మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. నా ప్రియమైన దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని కొరకు నిన్ను ప్రత్యేకపరచుకుంటావా? దేవుని కొరకు నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకుంటావా? ఆయన కొరకు నిన్ను నీవు అంకితం చేసుకోగలవా? ఒకసారి ఆలోచన చేయి. ఎందుకు ఫలాలు చూడలేకపోతున్నాం? ఎందుకు ప్రభు సన్నిధిలో దేవుని యొద్ద నుండి కార్యాలు పొందుకోలేకపోతున్నాం? కారణం పరిశుద్ధ జీవితం జీవించలేకపోవటమే కారణం. పరిశుద్ధ జీవితం జీవించలేకపోవటమే కారణం. ప్రయత్నించు. ఈ రోజు నుంచి దేవుని కొరకు ప్రత్యేకించుకో, ప్రత్యేకించబడడానికి ఇష్టపడు, ప్రత్యేకంగా జీవించడానికి ఇష్టపడు, పరిశుద్ధత కొరకు ఇష్టపడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఇక నాలుగవదిగా చూసినప్పుడు పవిత్రపరచుకోవటం. పరిశుద్ధత అంటే ఏంటి? పవిత్రపరచుకోవటం. చూద్దాం యోహాను శుభవార్త 17వ అధ్యాయం 19వ వచనం. యోహాను శుభవార్త 17వ అధ్యాయం 19వ వచనం కూడా ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. మనం చదువుదాం. వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొని ఉన్నాను. ఎవరిని గురించి మాట్లాడుతున్నారు? ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే వారును సత్యమందు, ఎవరు? దేవుని పిల్లలైనటువంటి మనము, లేదా ఆనాడు దేవుని ప్రజలనబడినటువంటి తనను వెంబడిస్తున్నటువంటి శిష్యులు, లేకపోతే ఆయన సువార్త విన్నటువంటి ప్రజలైన వారందరినీ కూడా ఆయన ఏం చేయబోతున్నాడు అంటే సత్యమందు ప్రతిష్ఠ చేయబడబోతున్నాడు. హల్లెలూయా. సత్యము వలన వారిని ప్రతిష్ఠ చేయటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొంచున్నాను యేసుక్రీస్తు ప్రభుల వారు. మరియు నీవు నన్ను పంపితివి, లోకము నమ్మునట్లు తండ్రి నా యందు నీవును నీ యందు నేనును ఉండులాగున వారు మన యందు ఏకమై ఉండవలెనని కోరుకుంటూ ఆ వారి కొరకు మాత్రము నేను ప్రార్థించట్లేదు, గాని వారి వాక్యము వలన నా యందు విశ్వాసం ఉంచువారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థించుచున్నాను. హల్లెలూయా. కనుక నా ప్రియ కుటుంబమా, పరిశుద్ధత కొరకు వెంపర్లాడే ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు రావాలి. మనము దేవుని యందు వేరుపారిన వారమై, ప్రతిష్ఠింపబడిన వారమై, ఏమండి, ఆయన కొరకు మనం పవిత్రపరచబడిన వారమై, ఆయన కొరకు మనము ప్రతిష్ఠిత చేసుకున్న వారమై, అంకితమైపోయిన వారమై ఆయన సన్నిధిలో ఉండాలని యేసుక్రీస్తు ప్రభువు కోరుతున్నాడు. ఆయన కొరకు నువ్వు పవిత్రంగా పరిశుద్ధంగా జీవించగలవా? అలా జీవించడానికి ఇష్టపడితే ఇదిగో నాతో కలిసి ప్రార్థన చేయి. ఈరోజు నిన్ను యేసుక్రీస్తు ప్రభువు వారు పరిశుద్ధపరచడానికి, పవిత్రపరచడానికి, నిన్ను ఆయనకు అంకితం చేసుకోవటానికి, లేకపోతే ఆయన నిన్ను మరి భద్రం చేయటానికి యేసుక్రీస్తు ప్రభు నీ ఎదుటే నిలుచొని ఉన్నాడు. నాతో కలిసి ఏకీభవించు, ప్రార్థన చేయబోతున్నాడు. నాతో కలిసి ఏకీభవించు. దేవుడు నిన్ను ఈ దినము పరిశుద్ధినిగా చేయాలనుకుంటున్నాడు. లోకంలో నుంచి నిన్ను వేరు చేయాలనుకుంటున్నాడు. లోకాశలలో నుంచి నిన్ను వేరు చేయాలనుకుంటున్నాడు. లోక సంబంధమైన అపవాది క్రియలలో నుంచి నిన్ను విడుదల చేయాలనుకుంటున్నాడు. అపవిత్రత నుంచి నిన్ను తప్పించాలనుకుంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపాసత్య సంపూర్ణుడా, నీ పాదములకు స్తోత్రాలు వందనాలు చెల్లించుచున్నాను. ఇదిగో ప్రభువా, ఈ వాక్యం వినుచున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులు పరిశుద్ధపరచబడాలని, వారు నీ కొరకు ప్రతిష్ఠింపబడాలని తండ్రి, వారు నీ కొరకు నాయన అయ్యా ప్రత్యేకపరచబడాలని, వారు నీ కొరకు తండ్రి నాయన అంకితమైపోవాలని ప్రభువా, వారిని నువ్వు శుభ్రం చేయాలని, పరిశుద్ధపరచబడాలని నువ్వు కోరుకుంటున్నావు. కనుక నీ మాటలకు లోబడిన వారై, నీ వాక్యం మీద ధ్యానం కలిగిన వారే, ధ్యాస కలిగిన వారే, నీ వాక్యాన్ని ప్రభువా తండ్రి హృదయంలో ఆహ్వానించిన వారై, వారందరూ నీ చేత ప్రభువా తండ్రి నాయన ఎన్నిక చేయబడిన వారై ఉండాలని ప్రయాసతో ప్రార్థన చేయుచున్నాను. దేవా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ మీద నీ పరిశుద్ధ రక్తాన్ని ప్రోక్షించండి నాయన. వాక్యం వినుచు ప్రభువా హృదయం తెరుచుకున్న వారిని అయా నీ ఆత్మతో నింపు నాయన, నీ రక్తం వారి మీద ప్రోక్షింప చేయండి తండ్రి. తండ్రి తండ్రి వందనాలు. ఇంతవరకు అపవిత్ర జీవితాలు జీవించారేమో, ఇంతవరకు వారిని నీకు అప్పగించుకోకుండా జీవించారేమో, ఇంతవరకు నీకు వారిని వారు ప్రతిష్ఠించుకోకుండా జీవించారేమో, ఇంతవరకు వారిని వారు ప్రభువా నీ కొరకు నాయన సమర్పించుకోకుండా జీవించారేమో, ఇక నుంచి వారు నీ కొరకు ప్రత్యేకించబడిన జనాంగముగా అయా నీ చేత బల నమ్మకమైన మంచి కుమారులుగా కుమార్తెలుగా పిలువబడేటట్టు వారిని వారు సమర్పించుకునే కృప వారికి దయచేయమని, వాక్యం ప్రతి వారిలో ఫలభరితము చేయమని తండ్రి, వీరిని వారందరూ కూడా నాయన సమృద్ధి అయిన నాయన జీవం పొందుకోవటానికి నాయన వారు అర్హులుగా చేయమని యేసు క్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామములో వాళ్ళలోని బలహీనతలన్నిటినీ తొలగించమని యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన నామమును ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన రక్షకుడును తన ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఆశీర్వాదము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము ఈ దినము వాక్యము విని విశ్వసించిన నా ప్రియ సహోదరి సహోదరులకును, అలాగే ప్రభువా యావత్ ప్రపంచంలో ఉన్న నీ జనులకును సదాకాలము నీ కృప, నీ సన్నిధి, నీ ప్రసన్నత తోడైయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Praise the Lord. God bless you once again. దేవుడు మనలందరినీ దీవించును గాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. అందరికీ ప్రభుపేట వందనాలు తెలియపరుచుకుంటున్నాను. మన నిస్సి మినిస్ట్రీస్లో మరో భాగము హెల్పింగ్ హ్యాండ్ చారిటబుల్ ట్రస్ట్. ఈ ట్రస్ట్ స్థాపించడానికి గల కారణం నేను సాక్ష్యంలో ముందుగానే మీకు తెలియపరిచాను. దేవుడు ఏదైతే చూపించాడో అనాథ పిల్లల కొరకు, దిక్కులేని వారి కొరకు, అలాగే పూర్ పీపుల్ కొరకు పరిచర్య చేయాలనే ఆలోచన ఆసక్తితో ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించామండి. మరి అనేక మంది పిల్లలకు, పెద్దవారుకు, అలాగే మెయిన్ ఏంటంటే చాలామంది ఈరోజు ఆహారం కొరతతో ఎంతోమంది ఉన్నారు. అటువంటి వారిని కూడా చేర్చుకొని వారికి ఆదరణ కలుగ చేయడానికే ఈ చారిటబుల్ ట్రస్ట్ని ప్రారంభించడం జరిగింది. దేవుడు దీన్ని అధికంగా దీవించి ముందుకు తీసుకెళ్లాలని మీరు అందరూ ప్రార్థన చేసి సహకరించవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాను. God bless you all.